నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారితో త్రివిక్రమ గారి సినిమా క్యాన్సిల్ అయిందని, అల్లు అర్జున్ గారితో చేస్తున్నారు అని ఒక వార్త చక్కర్లు కొట్టింది. అయితే మనం పాసిబిలిటీస్ కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే, ఒకవేళ అల్లు అర్జున్ గారితో తీస్తున్నా అది NTR గారి పర్మిషన్తోనే జరిగిద్ది. ఎందుకంటే అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కదా, అది కూడా ఆయన పర్మిషన్తోనే NTR గారి దగ్గరికి వచ్చింది. అది ఎలాగా? సరే, దీని పక్కన పెడదాం. త్రివిక్రమ గారు ఈ మధ్య ఎన్టీ రామారావు గారిని కలిశారంట. క్రిస్మస్ రోజు ఆ మరుసటి రోజు NTR గారి ఇంటికి వెళ్ళి మరీ కలిశారంట. ఈ వార్త కూడా చక్కర్లు కొడుతుంది. అసలు ఇంతకీ NTR గారితో సినిమా ఉన్నట్టా లేనట్టా ఇవన్నీ నేను మీతో డిస్కస్ చేస్తాను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే NTR గారి ఫ్యాన్స్ లేదా ఇతర ఇతర కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మ్యాటర్ ఏంటంటే, ఒక సినిమా ఒక హీరోని కాదని ఇంకొక హీరో దగ్గరికి అసలు ఎలా వెళుతుందో చూద్దాం. ఒకవేళ అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళిందనుకో, అది NTR గారి పర్మిషన్తోనే వెళ్ళిద్ది. ఎందుకంటే గురూజీ గారు, త్రివిక్రమ్ గారు నాకు డేట్స్ కుదరట్లేదు, కొంచెం అల్లు అర్జున్ గారి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి కథనే ఆయనతో ఏమన్నా మాట్లాడతారా అని, పైగా అవసరమైతే NTR గారు అల్లు అర్జున్ గారికి ఫోన్ చేసి, బావా ఇదిగో ఇలా వస్తుంది, ఒకసారి కథ ఇను బాగుంది, నాకు డేట్స్ కుదరట్లేదని ఎలా చెప్పాలి. అప్పుడు త్రివిక్రమ్ గారు వెళ్తారు తప్ప NTR గారిని మోసం చేసి డొంక తిరుడుగా దొడ్డిదారిలో అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళి అల్లు అర్జున్ గారికి చెప్పి, త్రివిక్రమ గారు మనిద్దరం చేద్దాం, NTR గారిని వదిలేయండి అంటే ఒకసారి సరే అలాగే చేద్దాం అని అలా చేయడానికి ఇది పిల్లి పిత్తి రావట్లేం కాదు. పైగా మన సినిమా ఇండస్ట్రీలో హీరోలకు మధ్య మంచి బాండ్ ఉంది. ఎన్టీ రామారావు గారిని అల్లు అర్జున్ గారు బావగారని పిలుస్తారు. రామ్ చరణ్ గారు NTR గారు మంచి ఫ్రెండ్స్, ప్రభాస్ గారు వీళ్ళందరూ కూడా మంచి ఫ్రెండ్స్. అందుకని ఒకళ్ళ సినిమాని ఒకళ్ళు లాక్కొని దొంగతనంగా చేయడానికి అంత అవసరం కూడా వాళ్ళకి లేదు. ఓకే, ఒకవేళ మీరు ఇంకోటి ఆలోచించాలి, అల్లు అర్జున్ గారి దగ్గర నుంచి కూడా NTR గారి దగ్గర కూడా అలాగే వచ్చింది. త్రివిక్రమ గారి దగ్గర ఫస్ట్ పోయినప్పుడు నాకు డేట్స్ కుదరట్లేదు, ఒకసారి బావగారితో చూడండి బాగుండిద్ది అని ఆయన చెప్తే ఇక్కడికి వచ్చారు. అందుకని ఇప్పుడు NTR గారి అభిమానులు కంగారు ఎవరు పడద్దు. పైగా NTR గారికి ఫలాని ఫలానా డైరెక్టర్తోనే చేయాలి అని ఏమీ లేదు. Is the born actor. Trivikrama గారు వెళ్ళారంట, అంటే వాళ్ళ మధ్య బాండ్ బాగానే ఉందని మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మనకి త్రివిక్రమ గారు NTR గారితో చేస్తారా లేదా మన అల్లు అర్జున్ గారితో చేస్తారా అనేది మాత్రం మనకుగా ఎవరికి తెలియదు. అది ఎవరితో చేసినా మంచిగానే జరిగిద్ది, గొడవలుగా కాదు, మోసపూరితంగా కాదు.
ఎందుకంటే వాళ్ళ మధ్య బాండ్ అలాంటిదన్నమాట. ఏదైనా 99% NTR గారితోనే జరగవచ్చు, లేదా జరగలేదనుకో మనకు వచ్చే నష్టం కూడా ఏమీ లేదు, వాళ్ళందరూ కలిసే ఉంటారు. ఒకవేళ అల్లు అర్జున్ గారితో ఈ సినిమా తీస్తున్నారు అనుకో, అది త్రివిక్రమ్ గారే చెప్తారు, ఇలా ఇలా NTR గారికి డేట్స్ కుదరలేదు ఆయనే చెప్పారు అని ఇలా. లేదా NTR గారితో తీస్తున్నారు అనుకో, ఇంకోడవ లేదు. అందుకని ఎన్టీ రామారావు గారి ఫ్యాన్స్ కంగారు పడద్దు, ఎందుకంటే వాళ్ళకి అంత సీన్ ఏముండదు ఎక్కడ. హ్యాపీగా ఉండండి. ఎన్టీ రామారావు గారు గొప్ప నటులు అయినా ఆ కథలు ఏ యాక్టర్కి సూట్ అయితే ఆ యాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాయి. ఇందులో మీకు డౌట్ ఏ అక్కర్లేదు. హ్యాపీగా ఉండండి, ఎవరు చెప్పింది నమ్మమాకండి. నమస్తే ఫ్రెండ్స్.